హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే ఈ అర్హతలు కూడా కలిగి ఉండాలి. అలాగే మొదటగా ఈ ఐదు బ్యాంకుల వారీగా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేయబోతున్నారు. వీటితో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మనకి కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు తెలిపింది. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, అర్హతలు కూడా ఇవి కలిగి ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే సూచించింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా నేను చెప్పిన విధంగా చేస్తే, అలాగే ఈ బ్యాంకు ఖాతాల వారీగా అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులకు డబ్బులు అనేది కూడా అందజేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే ఏ రైతులైతే తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండి రైతుల ఖాతాలలో ఖచ్చితంగా అయితే బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉంటారో వారందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. కాకపోతే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే చిన్న మిస్టేక్లు అనేది కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేస్తున్నారు కానీ ఆ మొబైల్ నెంబర్ అనేది కూడా వాళ్ళ దగ్గర ఉండవు. కానీ అవి వాళ్ళ దగ్గర లేకుండా మొబైల్ నెంబర్ పోయిందనో, లేదంటే లింక్ ఉంది కానీ ఓటీపీలు రావట్లేదనో ఇలా అయితే సమస్యలు అనేది కూడా ఎదుర్కొంటున్నారు. వారందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఓటీపీలు అనేది కూడా రావడం వస్తేనే ఈ పథకానికి అయితే అర్హులవుతారు. ఎందుకంటే ఖచ్చితంగా అయితే అప్డేట్ చేసుకున్న తర్వాత మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా ఓటీపీ సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలని సంప్రదించి మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కూడా మరొకసారి చేసుకోండి. వేరే మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు ఓటీపీ అనేది కూడా రావడం జరుగుతుంది. అలా వచ్చిన వెంటనే కూడా మీకు ఈ పథకాలకు సంబంధించి కూడా ఎటువంటి సమస్య అనేది కూడా రాదు. వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి కూడా మీకు అవకాశం అయితే ఉంటుంది. దయచేసి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే వహిస్తున్నారు. తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండి వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుంటేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందడానికైతే అర్హులవుతారు. నిర్లక్ష్యం చేస్తున్న రైతులందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా బ్యాడ్ న్యూస్ అయితే తెలుపుతుంది. ఎందుకంటే అర్హుల జాబితాలో కూడా మీ లిస్ట్ అనేది కూడా ఉండదు. కాకపోతే డబ్బులు అనేది కూడా మీ ఖాతాలలో కూడా జమ కావు. అందుకనే ప్రతి రైతు కూడా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఆధార్ లింక్ చేసుకోండి. మీరు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. రేషన్ కార్డు అనేది కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా ఈ నెలలో కానీ లేదా అక్టోబర్ మొదటి వారంలో కానీ నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా తొలి విడతగా పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు అయితే డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. కాకపోతే రెండు విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఎంత నుంచి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారో అధికారికంగా అయితే ప్రకటించబోతున్నారు. అప్డేట్ రాగానే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఖచ్చితంగా అయితే తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉంచుకోవాలి. ఎందుకంటే విడుదల చేసిన వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. వీటితో పాటు నిర్లక్ష్యం చేస్తున్న రైతులందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అయితే తెలుపుతుంది మన కూటమి ప్రభుత్వం. వెంటనే కూడా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలని అయితే సూచించింది. ఒకవేళ వాటి ఆధారంగా అంటే పీఎం కిసాన్ సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అయితే అర్హులుగా చేరుస్తామని అయితే తెలుపుతున్నారు. మనకు ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. అలాగే బ్యాంకుల వారీగా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి కాబట్టి మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. వీటితో పాటు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకు ఖాతాలకు మాత్రమే తొలి విడతగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అంటే మొదటగా ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయో వారి యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే నిర్లక్ష్యం చేస్తున్న రైతులకు మాత్రం ఈ డబ్బులు అనేది కూడా జమ చేయమని అయితే కథాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే ప్రతి రైతు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి నిర్లక్ష్యం వహించకండి. డేట్ అనేది కూడా మనకు త్వరలోనే ఫిక్స్ చేస్తారు. మళ్ళీ చివరి తేదీ అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తారు. కాబట్టి అర్హుల జాబితాను మనకు విడుదల చేసిన వెంటనే కూడా ఆన్లైన్లో మనం అప్లై చేసుకున్నామంటే వెంటనే కూడా ఈ పథకానికి అర్హత పొందడానికైతే మనకు అవకాశం ఉంటుంది. వీటితో పాటు ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం వహిస్తున్న ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. బ్యాంకు ఖాతాలకి ఏ బ్యాంకు ఖాతాలకి డబ్బులు అనేది కూడా జమ చేస్తారంటే మొదటగా ఎవరైతే బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఆధార్ కార్డులో ఒకే ఒకే నేము అదేవిధంగా ఒకే పేరు అనేది కూడా కలిగి ఉండాలి. అలాగే బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేసినప్పుడు కూడా ఆధార్ కార్డులో పేరు ఏది ఉంది, బ్యాంకు ఖాతాలో పేరు అదే ఉన్నట్లయితే అంటే ఇంటి పేరుతో సహా ఉండాలి. ఒకవేళ ఆధార్ కార్డులో ఇంటి పేరు లేకుండా ఉండే ఉన్నట్లయితే బ్యాంకు ఖాతాల్లో కూడా ఇంటి పేరు లేకుండానే మనకు పేరు అనేది కూడా ఉండాలి. బెనిఫిషరీ నేమ్ అనేది కూడా ఖచ్చితంగా మనకి ఆధార్లో ఎలా ఉంటుందో అలానే బ్యాంక్ అకౌంట్లో కూడా కలిగి ఉండాలి. అలా ఉంటేనే మొదటగా రైతుల ఖాతాల్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ తేదీన ఈ డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి, ఎప్పుడు అప్లై చేసుకోవాలనే దానిపైన ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మనకు అప్డేట్ అనేది కూడా విడుదల చేయలేదు కాబట్టి వెంటనే కూడా అప్డేట్ విడుదల చేస్తారు. అప్డేట్ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళకి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రైతులకు కూడా మన వీడియోనైతే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తారు. Thank you for watching our video.